దగ్గర మనం ప్రొటెక్షన్గా ఉండాలి. అంతవరకు మన డ్యూటీ ప్రొటెక్షన్ గురించి మన వైపు నుంచి ఎవరిని ఒకరిని కూడా అటు పోనీయకుండా మనం ఆపుకొని పై అధికారులు మాట్లాడతారు, తర్వాత ఉత్తర్వులు వస్తాయి, దాన్ని బట్టి మనం ఏమి చేయాలా అనేది జరుగుతుంది. కాబట్టి అందరికీ అర్థమైందని నేను భావిస్తున్నాను. సున్నితమైన విషయం ఇది, ఎక్కడా కూడా మనం అనవసరంగా నోరు జారే పనే లేదు. ఓకే, రెండు భాగాలు చేసుకోండి. అక్కడికి మనం పులిచింతల డ్యామ్ దగ్గరికి పోతున్నాం, సమస్య కాదు. కాకపోతే మనం పోయి కొంత ముందు జాగ్రత్తగా మనం పోతున్నాం తప్ప అక్కడ మనం చేసేది ఏమి లేదు. దీంతో ప్రధాన సమస్య అందరూ వినండి ఒకటే, అవతల పక్క తెలంగాణ అధికారులు తెలంగాణ గవర్నమెంట్ ఉత్తర్వుల మేరకు మన గవర్నమెంట్ యొక్క సమ్మతి లేకుండా నీళ్లు అక్కడ వదిలి పవర్ జనరేట్ చేస్తున్నారు. పవర్ ఉత్పత్తి అవుతుంది. దానికి ఏంటంటే కింద డిమాండ్ ఉండాలి. మన జిల్లాలో మన రైతులకి నీళ్లు డిమాండ్ ఉంటే ఆ డిమాండ్ ప్రకారం నీళ్లు వదలాలి. ఆ వదిలినప్పుడే జనరేషన్ అక్కడ పవర్ జనరేట్ కావాలి. ఇది మామూలుగా పైనుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ వాళ్ళకు ఉండే కండిషన్స్ అవి. ఈ కండిషన్ వైలేషన్ అయ్యి అవతల మనకి కింద డిమాండ్ లేకపోయినా సరే ఈరోజు ఆ వాటర్ని అక్కడ రిలీజ్ చేసుకొని పవర్ జనరేట్ చేస్తున్నారు.
అది ఉంటుంది. మన ఎంతవరకు ఎటువంటి మళ్ళీ ఇష్యూ పెద్దది కాకుండా, సెన్సిటివ్ కాకుండా మనం చుట్టుపక్కల జాగ్రత్తగా చూసుకోవడం మాత్రమే మన పని. అందులో స్టాఫ్ అంతా కూడా డ్యామ్ మన యువతలే ఉంటారు, మన బార్డర్లో ఉంటారు. అక్కడ పోయిన తర్వాత స్టేషన్ వైజ్గా కూడా మీ కంట్రోల్ పెట్టుకొని ఒక 2 టీమ్స్ అంటే 50% 50% పెట్టుకొని ఆ 50% కూడా పెట్టుంటే ఒక 1 అవర్ తర్వాత వాళ్ళు పోయి మాట్లాడిన తర్వాత మనకి సాయంకాలం రిలీవ్ అవుతాం, లేకపోతే ఇంకోటి షిఫ్ట్ అన్నప్పుడు అక్కడ జాగ్రత్త చేసుకుంటాం. దాని ప్రకారం షిఫ్ట్ నడిచే పరిస్థితి ఉంటే నడుపుకుంటాం, లేదంటే జరిగేదాన్ని బట్టి ముందుగా ఒక అవగాహన గురించి చెప్తున్నాను. 2 షిఫ్ట్లు కూడా ఎందుకంటే 50-50% ఎందుకంటే కంటిన్యూగా ఒక 6 గంటలు ఉండాలి ఇబ్బంది కాబట్టి పోయిన తర్వాత అక్కడ సిచ్యువేషన్ బట్టి మనం ఆ రెండో భాగాన్ని కూడా జాగ్రత్త చేసుకుని వాడుకోవాల్సి వస్తుంది. ఎక్కడ కూడా ఒక మాట అనవసరంగా మాట్లాడటం కానీ, ఒక అవతల పక్క ప్రాంతాన్ని గురించి కానీ మన పక్క ప్రాంతాన్ని గురించి కానీ ఒక్క మాట కూడా అనవసరంగా మాట్లాడద్దు. ఎక్కడా కూడా ఎదుటి వ్యక్తి మనోభావాలు కానీ గాయపడే విధంగా ఒక డైలాగ్ కూడా మనం వేయొద్దు. ఏదైనా కానీ ఆఫీసర్ల యొక్క ఇన్స్ట్రక్షన్స్ మనకి మళ్ళా స్పష్టంగా వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ మన తక్షణ కర్తవ్యం ఏంటంటే ఇక్కడి నుంచి డ్యామ్ దగ్గరికి వెళ్ళాలి. డ్యామ్ దగ్గర యువతల పక్కే అక్కడ మన ఎస్ఐ గారు షామియానా వేయించుంటాడు. ఆ షామియానాలో నేను ఇప్పుడు ఎస్ఐని పిలిచినా ఆ ఎస్ఐ వాళ్ళ స్టాఫ్ నాకు హాజరు పెట్టాలి. లేనప్పుడు కొంత ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మనం పోయేదంతా కూడా ఒక సున్నితమైన పని మీద వెళ్తున్నాం అక్కడికి. అక్కడ జాగ్రత్తగా మాట్లాడి చేయాలి. ఫోర్స్ అటు ఇటు పానియొద్దు, ఆ నీళ్ళలో కూడా దిగనియొద్దు. మళ్ళీ నీళ్ళలో దిగ జారిపడ్డ ఇబ్బంది ఏదైనా ఉంటే కూడా పక్కన కృష్ణా రివర్లో కూడా మన వాళ్ళ కిందకి ఎవరు పోవద్దు, అనవసరంగా పోవద్దు. యువతల పక్క ఉండాలి. 2 టీములు ఎస్ఐలు పెట్టుకోండి. మీరు యువతల పక్క ఉంటే నేను అక్కడ ఎస్సీ గారు మేము అవతల పోయి ఒక 10 మందిని పోయి వాళ్ళతో మాట్లాడి రావడం జరుగుద్ది. అది జరిగిన తర్వాత నిర్ణయం పై అధికారులు తీసుకుంటారు, మనకేమి లేదు. కాకపోతే ఇతరత్ర ఇక్కడి నుంచి వేరే పబ్లిక్ కానీ ఎవరు అటు సైడ్ పోకుండా మన వాళ్ళకి మనం ఎవరన్నా వస్తే ఒకే వస్తే.